Kaleshwaram Medigadda ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అవకతవకలు, నిర్మాణ లోపాలు, నిధుల వినియోగం ఆయా అంశాల్లో లోతైనటువంటి విచారణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇప్పుడు సాక్షాత్తు ఆనాటి ప్రభుత్వ అధినేత బీఆర్ఎస్ నాయకుడైనటువంటి కేసీఆర్ని విచారణకు హాజరు కమ్మంటూ నోటీస్ జారీ చేసింది. జూన్ 5వ తేదీన కమిషన్ ముందు ఆయన హాజరు కావాల్సి ఉంటుంది. అయితే కేసీఆర్ కమిషన్ ముందు హాజరవుతారా లేదా, వెళ్ళాలా వద్దా అనేటటువంటి విషయంలో బీఆర్ఎస్లో అంతర్మథనం జరుగుతుంది. కేసీఆర్ని ఎందుకు పిలిచారు, ఏ ఏ వివరాలు కోరనున్నారు అనే విషయంలోనే అంతర్మథనం జరుగుతుంది. గతంలో యాదాద్రి, భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణంకి సంబంధించి కానీ, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి విషయంలో కానీ అవకతవకలు లోపాలపైన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ వేసినప్పుడు కేసీఆర్ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆ కమిషన్ ముందు హాజరవ్వకుండా స్టే పొందడం అనేది జరిగింది. దానికి ప్రధానమైనటువంటి కారణం అప్పట్లో కొంత అత్యుత్సాహంతో కమిషన్ ముందుగానే మీడియా సమావేశం పెట్టి విచారణ జరగకముందే కొన్ని వివరాలు వెల్లడించడంతో ప్రీ ఇంటెన్షన్ అంటే ముందస్తు ఉద్దేశంతో విచారణ జరుగుతుంది. అందువల్ల న్యాయపరమైనటువంటి విధానంలో ఈ విచారణ లేదు కనుక దానికి హాజరవ్వకుండా ఆయన స్టే తెచ్చుకోగలిగారు. కానీ ఇప్పుడు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్కి సంబంధించి ఆ రకమైనటువంటి వెసులుబాటు ఏమీ కనిపించటం లేదు అని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా కేసీఆర్ని ఎందుకు పిలిచారు? ఇప్పటికీ పిసి ఘోష్ కమిషన్ చాలా సుదీర్ఘమైనటువంటి విచారణ జరిపింది, వందల మందిని వివరాలు సేకరించింది. అంతేకాకుండా రిటర్న్ అఫిడవిట్లు అంటే ఆ ప్రాజెక్ట్ నిర్మాణంలో పాల్గొన్నటువంటి ఇంజనీర్లు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు, ఇంజనీరింగ్ చీఫ్లు, చీఫ్ ఇంజనీర్లు, ఇలా అనేక వర్గాల నుంచి టెక్నికల్గా ఆ ప్రాజెక్ట్ నిర్మాణ అనుమతుల దగ్గర నుంచి నిర్మాణం జరిగినటువంటి తీరు వరకు అనేక మందిని ఎంక్వైరీ చేసి వాళ్ళ నుంచి రిటర్న్ అఫిడవిట్లు, రికార్డులు సేకరించింది. తర్వాత అంతేకాకుండా ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ పాలసీస్ తీసుకునేటటువంటి కార్యదర్శి దగ్గర నుంచి నిధుల చెల్లింపు చేసేటటువంటి పే అండ్ అకౌంట్స్ కమిషన్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి ఆనాటి కార్యాలయంలో పనిచేసినటువంటి ఇరిగేషన్ వ్యవహారాలు చూసేటటువంటి కార్యదర్శుల వరకు అందరినీ అనేక మందిని విచారించిన తర్వాత ఇప్పుడు పెద్ద అంటే కమిషన్ యొక్క నివేదిక ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినటువంటి దశలో ఇప్పటికే 7 సార్లు వాయిదా వేసుకున్నటువంటి కమిషన్ అంటే 7 సార్లు గడువు పొడిగించింది ప్రభుత్వం. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి విచారణ జరిగింది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ నివేదిక ఈ నెలాఖరు నాటికే సమర్పిస్తుంది అనుకుంటున్నటువంటి దశలో ఆనాటి ప్రభుత్వాధినేత కేసీఆర్ని, ఆనాడు ముఖ్యమైనటువంటి కీలక పాత్ర పోషించినటువంటి ఇరిగేషన్ వ్యవహారాలు చూసినటువంటి హరీష్ రావుని, ఆర్థిక శాఖకి బాధ్యత వహించినటువంటి ఈటల రాజేందర్ని, వీళ్ళ ముగ్గురిని కూడా కమిషన్ తన ముందు హాజరు కావాలంటూ ఆదేశాలు ఇవ్వడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయమవుతుంది. ప్రధానంగా ఇప్పటికే కమిషన్కి సంబంధించిన రిపోర్టు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినప్పటికీ వాళ్ళు అందరూ కూడా అంటే దాదాపు ఇంజనీర్లు కావచ్చు, పే అండ్ అకౌంట్స్ కమిషన్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, తర్వాత ఇరిగేషన్ సెక్రటరీస్ కావచ్చు, ఇంజనీరింగ్ చీఫ్ కావచ్చు, ఈ నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించిన అందరూ కూడా అసలు సాంకేతికంగా అంటే జియో ఫిజికల్ కానీ జియో టెక్నికల్ కానీ సాంకేతికంగా ప్రాధాన్యము లేదంటే సాంకేతిక సానుకూలత లేని ప్రాంతాల్లో ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణాలు జరగడం కానీ, తర్వాత ప్రాజెక్టుకు సంబంధించిన అదనపు పనుల అప్పగింతకు సంబంధించి కానీ, ప్రాజెక్టుకు సంబంధించి నిల్వ సామర్థ్యం ఇతరత్ర సాంకేతిక విషయాలకు సంబంధించి కానీ కొన్ని టెక్నికల్ క్వశ్చన్స్, సాంకేతికమైనటువంటి నిపుణులకు సంబంధించినటువంటి ప్రశ్నల్ని న్యాయ కమిషన్ లేవనెత్తినప్పుడు అందరూ కూడా అంటే దీంట్లో లోపాలకి కారణం ఎవరు, ఈ బాధ్యత మీరు తీసుకోవాలి కదా, ఇది ఎందుకు జరిగింది అంటూ న్యాయ కమిషన్ ప్రశ్నించినప్పుడు దాదాపు 80% మంది అందరూ కూడా దాదాపు ముఖ్యమంత్రి నేతృత్వంలో జరిగినటువంటి సమావేశంలో సీఎం కేసీఆర్ సూచించారు, ఆయన ఇలా చేయమన్నారు, ఆయనే ఈ స్థలాన్ని ఎంపిక చేశారు, అదనపు పనుల అప్పగింతకు సంబంధించి ఆయనే నిర్ణయం తీసుకున్నారు, ఆయన చెప్పినట్లు మాత్రమే చేశాము, టెక్నికల్గా ఇది తప్పని మాకు తెలిసినప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వాధినేత విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు కనుక కేసీఆర్ చెప్పినట్లు చేశాము. ఈ ఫీజిబిలిటీకి సంబంధించి కానీ ఇతరత్ర టెక్నికల్కి సంబంధించినటువంటి లోపాలు అవకతవకలకు సంబంధించి కానీ అనేక అంశాల్లో కమిషన్ లేవనెత్తినటువంటి ప్రశ్నలతో ఏకీభవించినప్పటికీ ఆనాటి ప్రభుత్వాధినేత కేసీఆర్ చెప్పిన విధంగా చేయాల్సి వచ్చింది కనుకే చేశామని చెప్పడము అంటే ఒక రకంగా ఆ అఫిడవిట్ల రూపంలో తమ ప్రమాణ పత్రాలని రికార్డెడ్ ఎవిడెన్స్ తోటి కేసీఆర్ అన్నింటికి బాధ్యుడు అంటే అన్ని వేళ్ళు ఆయన వైపే చూపించేటట్టుగా ఇంజనీరింగ్ నిపుణులు కానీ, తర్వాత ఇరిగేషన్ శాఖకు బాధ్యత వహించినటువంటి వాళ్ళు కానీ, నిధుల చెల్లింపుకు సంబంధించి పే అండ్ అకౌంట్స్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కేసీఆర్ వైపే వేలు చూపడము, ఆనాటి ఇరిగేషన్ శాఖకి సంబంధించినటువంటి మంత్రి, అదే సమయంలో ఆర్థిక శాఖ వీళ్ళ వివరాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఆయన వివరణ అంటే ఇప్పుడు వీళ్ళెవరు అంటే అధికారులు, ఆనాడు ప్రభుత్వంలో కీలకంగా ఎడ్యుకేషన్ చూసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి వివరాలు, ఆ తర్వాత అదే సమయంలో వాళ్ళు చూపించినటువంటి రికార్డులు, అఫిడవిట్లు వీటన్నిటిని సేకరించినటువంటి కమిషను దీంట్లోకి సంబంధించి నిర్ధారించుకోవడం అంటే ఒక రకంగా చెప్పాలంటే అది నిజమేనా అనేటటువంటి వివరాలని సేకరించడము, ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నారనే వివరాలు అడగడము, ఆయన ఒపీనియన్, ఓవరాల్గా ఆయన ఒపీనియన్ అంటే గ్రిల్లింగు లేదంటే ఆయన ఏదో దోషిగా బోన్లో నిల్చోబెడతారని కాకుండా ఇప్పటి వరకు తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలని నిర్ధారించుకోవడము, దాంట్ల మీద ఇది సాధికారికమైనటువంటి ముద్ర వేసుకునేటటువంటి తీరులో ఆ కమిషన్కి ఫైనల్ కంక్లూజరీ రిపోర్టుకు గాను ఈ అదనంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించినటువంటి సాక్ష్యము, వాంగ్మూలము లేదంటే రిటర్న్ పత్రము దీంట్ని చేర్చడానికి కమిషన్ ఆయన్ని జూన్ 5వ తేదీన హాజరు కమ్మంటున్నట్లుగా న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఆయన హాజరవుతారా లేదా, ఉన్న ఆప్షన్ ఒకటే, ఆయనకి న్యాయస్థానానికి వెళ్ళి స్టే తెచ్చుకోవడం. అది సాధ్యం కాని పరిస్థితుల్లో వీడియో రికార్డింగ్ ద్వారా కూడా హాజరవడానికి, స్వయంగా హాజరు కాకపోయినా వీడియో రికార్డింగ్ ద్వారా కూడా హాజరవడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. ముందుగా అయితే కేసీఆర్ హాజరు కావాలా వద్దా అనే విషయంలో ఒక నిర్ణయం తీసుకుని న్యాయ నిపుణుల సలహా మేరకు నిర్ణయం తీసుకున్న తర్వాతే ఇప్పటి వరకు కమిషన్ వద్ద ఏ సమాచారం ఉంది, దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ కమిషన్ వద్ద ప్రతి వాళ్ళు వెళ్ళినటువంటి వివరాలన్నీ కూడా మీడియాలోనే వచ్చినాయి. అదే సమయంలో బీఆర్ఎస్ వర్గాలు కూడా ఎవరెవరు ఏ మేరకు అఫిడవిట్లు ఇచ్చారు, ఏ మేరకు న్యాయ కమిషన్ ముందు వాంగ్మూలాలు ఇచ్చారు, వాటి వివరాలు అన్నీ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ సేకరించి పెట్టుకుంది. దానికి సంబంధించినటువంటి న్యాయ నిపుణుల సలహాల మేరకు దానికి సంబంధించినటువంటి వివరణల్ని కేసీఆర్కి బ్రీఫ్ చేసిన తర్వాత ఆయన ఆ మేరకు సొంతంగా ప్రిపేర్ అయిన తర్వాతే కమిషన్ ముందు హాజరయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఇప్పటి వరకు న్యాయ కమిషన్ వద్ద ఉన్నటువంటి సమాచారము, అఫిడవిట్లు వాటన్నిటినీ బేరీజ్ చేసుకుంటూ న్యాయ కోణంలో లీగల్గా ఎక్కడ కూడా ఇబ్బంది పడినటువంటి కోణంలో సమాధానం ఇచ్చేందుకు కేసీఆర్ ప్రిపేర్ అయిన తర్వాతే ఒక నిర్ణయం తీసుకుంటారంటూ బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా కేసీఆర్ వైపు వేలు చూపడానికి కీలకమైనటువంటి కారణాలు ఏంటంటే 2000 ఈయన నిర్ణయం తీసుకున్న తర్వాత స్థలాల ఎంపిక, రిజర్వాయర్ ఎక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, అదనపు నిర్మాణాలకు సంబంధించి అన్ని నిర్ణయాలు కేసీఆర్ సాంకేతికంగా కూడా తాను అధ్యయనం చేశాననే కోణంలోనే వీళ్ళందరినీ కూడా మొత్తం డిపార్ట్మెంట్ అంతా గైడ్ చేయడం అనేది జరిగింది. అప్పట్లో కూడా ఆ పేపర్లోని మీడియాలోని వార్తలు వచ్చినాయి. ప్రధానంగా ఈ నిర్మాణానికి సంబంధించి విధానపరంగా అంటే ప్రభుత్వం నుంచి మంత్రివర్గం నుంచి ప్రాతినిధ్యం చూస్తే కనుక 2016 నుంచి 18 వరకు ఇరిగేషన్ శాఖ, నీటిపారుదల శాఖని హరీష్ రావు చూశారు. ఆయన ఈ ప్రాజెక్టును కూడా పర్యవేక్షించారు. అయినా ఓవరాల్ సూపర్విజన్ మాత్రం కేసీఆర్ చూశారు. అయితే 2018 అంటే మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టు పూర్తి అయ్యే వరకు అంటే 2019 వరకు ఇరిగేషన్ శాఖ కూడా అంటే ప్రాజెక్టులో కీలక దశ ఏదైతే ముగింపు దశ ఉందో ఆ దశలో కేసీఆర్ వద్దే స్వయంగా ఇరిగేషన్ శాఖ కూడా ఉంది. అందువల్ల దానికి సంబంధించి సమగ్రమైనటువంటి చెల్లింపులు ఇతరత్ర అన్ని విషయాలకు సంబంధించి కేసీఆర్ తుది దశలో నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంకా ఆర్థిక శాఖని అప్పట్లో చూసినటువంటి etela rajender కూడా ఇటీవల చూస్తుంటే కనుక ఆయన స్పష్టంగా ఇప్పటి వరకు కేసీఆర్, హరీష్ రావు ఇరిగేషన్ చూసినటువంటి 2016-18 మధ్య ఇరిగేషన్ చూసినటువంటి హరీష్ రావు కానీ, ఓవరాల్ ప్రాజెక్ట్ని సూపర్వైజ్ చేసినటువంటి కేసీఆర్ కానీ ఇంతవరకు కమిషన్ ముందు హాజరు కావాలా వద్దా అనే విషయంలో తుది నిర్ణయం తీసుకోలేదు. కానీ etela rajender మాత్రం హాజరవ్వడానికే సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇది ఒక రకంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని అప్పటి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగానే తన అఫిడవిట్ లేదంటే వాంగ్మూలం ఉండబోతుంది అనే సంకేతాలు కూడా అందుతున్నాయి. ఎందుకంటే అప్పట్లో ఆర్థిక శాఖ తాను చూసినప్పటికీ kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి నిధుల విడుదలలో అంటే అది ఆ చెల్లింపులకు సంబంధించి తన శాఖ ప్రమేయం ఏమీ లేదు, దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ నుంచే కేటాయింపులు జరిగాయి. ఆ బడ్జెట్ని ఎంత విడుదల చేయాలి, ఎలా విడుదల చేయాలి అనే నిర్ణయాల్ని కేసీఆర్ స్వయంగా తీసుకున్నారు అనే కోణంలో etela rajender బీజేపీ వర్గాల వద్ద, తన సన్నిహితుల వద్ద వ్యాఖ్యానిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఓవరాల్గా అప్పటి ప్రభుత్వం అంటే కేసీఆర్కి ఇరిగేషన్ శాఖకి వ్యతిరేకంగానే etela rajender ఆర్థిక మంత్రిగా, అప్పటి ఆర్థిక మంత్రిగా ఈ రోజున ఒక ప్రమాణపత్రం, అఫిడవిట్ లేదా వాంగ్మూలం ఇవ్వబోతున్నారనేది స్పష్టమవుతుంది. అంటే కేసీఆర్ని టెక్నికల్గా సాంకేతికంగా ఇరికించేటటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే హరీష్ రావు పాత్ర కూడా 2016-18 మధ్య నిధుల విడుదలకు సంబంధించి కాకుండా ప్రాజెక్ట్ సూపర్విజన్ మేరకే ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. నిర్మాణానికి సంబంధించిన నిర్ణయాలు కానీ, అదనంగా కేటాయింపులకు సంబంధించి కానీ, అదనపు పనులకు సంబంధించి కానీ హరీష్ రావు కూడా సమాధానం చెప్పే అవకాశాలు ఏం కనిపించలేదు. ఇక మొత్తం తన కేసును తానే, అంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించి నిర్ణయం తీసుకోవడము, స్థలాల ఎంపిక, నీటి నిల్వకు సంబంధించి, అదనపు పనులకు సంబంధించి, మేడిగడ్డ కుంగుబాటు జరిగినటువంటి లోపాలకు సంబంధించి, వీటన్నిటికీ సంబంధించి తన కేసుని టెక్నికల్ కోణంలోనూ, న్యాయపరమైనటువంటి కోణంలోనూ, ప్రభుత్వ అధినేతగా నిర్ణయం తీసుకోవడంలోని ఔచిత్యాన్ని, విధానపరమైన నిర్ణయానికి బాధ్యత తీసుకోవడంలోని విశేషాలని అన్నింటినీ కూడా తన కేసును తానే వాదించుకుంటూ తానే వివరించుకోవాల్సినటువంటి పరిస్థితి కేసీఆర్కి ఏర్పడుతున్నట్లుగానే చెప్పాలి. etela rajender కూడా ఒక రకంగా కేసీఆర్ని ఇరుకున పెట్టే విధంగానే ఆయన ప్రమాణపత్రం ఉండబోతుందనే సంకేతాలు కూడా ఉండడంతో ఓవరాల్గా ఈ కేసులో మాత్రం దాదాపు 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు అవడంతో ఇందులో జరిగినటువంటి లోపాలు, టెక్నికాలిటీస్ మీద ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇటువంటివన్నీ కూడా దీనికి వ్యతిరేకంగానే నివేదికలు ఇవ్వడము, దీని ద్వారా ఇప్పటికే సాంకేతికంగా కూడా ఒక అవగాహనకి వచ్చింది ఈ కమిషను. ఆ రోజు ప్రాజెక్టులో పాల్గొన్నటువంటి నిపుణుల యొక్క నివేదికలు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి నివేదిక, ఇప్పటికీ కుంగుబాటు జరిగినటువంటి లోపాలు, తర్వాత వాస్తవికంగా భూమి సానుకూలత లేని ప్రాంతాల్లో సైతం నిర్మాణాలు చేపట్టడం, వీటన్నిటి మీద కమిషన్ ఒక గట్టి నివేదికనే ఇప్పటికే తయారు చేసింది. కేసీఆర్ను కూడా విచారించిన తర్వాత ఆ నివేదికకు సాధికారత వస్తుంది కనుక కేసీఆర్ని విచారించకుండా నివేదిక ఇవ్వడం అనేది అసంపూర్ణమైనటువంటి ప్రక్రియ అనే దిశలోనే కమిషన్ ఆయన కూడా విచారించడానికి నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. ఏదేమైనా కేసీఆర్ హాజరవుతారా? హాజరైతే ఏ రకమైనటువంటి సమాధానాలు ఇస్తారు? ఆ సమాధానాలు రాజకీయ కోణాలు కూడా ఇమిడి ఉంటాయా, లేదంటే న్యాయ కమిషన్ మేరకే పరిమితం అవుతారా? ఇదంతా కూడా మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చకు దారితీసేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అయితే న్యాయపరంగా ఈ కమిషన్ ముందు హాజరవ్వకుండా ఉండేటటువంటి ఆల్టర్నేటివ్స్ను కూడా బీఆర్ఎస్ అన్వేషిస్తున్నట్లుగా న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది.